Hello friends, welcome back to our channel Vijaya official 777. ఏంటి ఉత్తి కళాయి చూపిస్తుంది అనుకుంటున్నారా? లేదండి, నేనైతే కొత్తిమీర పచ్చడి చేద్దామని నేనైతే రెడీ అయిపోయాను. చూసేద్దామా ఏంటంటే ఇంగ్రీడియంట్స్ తీసుకున్నామో చూసేద్దాం. కమ్. నేనైతే ఒక 3 స్పూన్స్ శనగపప్పు, 2 స్పూన్స్ ఏమో మినపప్పు, అంటే గుల్లిపప్పు ఉన్నా పర్వాలేదు, లేకపోతే తగ్గుపప్పు ఉన్నా తీసుకున్నా పర్వాలేదు. వెల్లుల్లి అండ్ జీలకర్ర 2 స్పూన్స్, ఎండుమిర్చి మనకు అంటే కారం తగినంత, మనకి ఎంత ఇష్టమైతే అంత, అంటే కొంచెం మంది ఎక్కువ తిన్న వాళ్ళు ఉంటారు, తక్కువ మంది తక్కువ కారం తిన్న వాళ్ళు ఉంటారు కదా. అయితే నేను ఒక్క 15 అలా ఉంటాయి వెల్లుల్లి తీసుకున్నాను, ఒక్క టమాటా తీసుకున్నాను. అండ్ వేడి నీటిలో చింతపండు అయితే నానబెట్టానండి. అండ్ మనం కొత్తిమీర కట్ చేసి కాళ్ళతో అంతా కట్ చేసుకొని కడిగేసి అయితే మనం నీట్గా పెట్టుకున్నాము. ఇప్పుడు కొత్తిమీర పచ్చడి ఎలా చేసేద్దాం చూసేద్దామా? కమ్. అలా అయితే పెట్టేసుకుని ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు మనం ఏమేమో తీసుకున్నామో ఇవన్నీ మనం ఏవైతే తీసుకున్నా అవన్నీ పప్పు దినుసులన్నీ వేగించి తీసి పక్కన పెట్టుకున్నాము. ఓకేనా ఫ్రెండ్స్? వెయిట్, ధనియాలు ఉంటే ధనియాలు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, ధనియాలు కూడా వేసుకోవచ్చు ఉంటే. నా దగ్గర అయితే ధనియాలు అయితే లేవు, అందువల్ల నేనైతే వేయలేదు. ఓకేనా? అండ్ జీలకర్ర ఇది కూడా వేసేసాను. చూసారు కదా. ఇప్పుడైతే మనం లైట్గా వేగించేసుకొని ఒక బౌల్లో తీసేసుకున్నాము. మరోసారి చెప్పేస్తాను చూసండి. నేనైతే వెల్లుల్లి ఎక్కువ తీసుకున్నాను, కానీ ఒక 7 వేసాను, 7 వెల్లుల్లి వేసాను. నెక్స్ట్ తెలుసు కదా, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ధనియాలు ఉంటే ధనియాలు కూడా వేసుకోవచ్చు. ఈ దోరపోదనగా వేగిపోయిన తర్వాత తీసేసి మనం పక్కన పెట్టుకుందాం. ఓకేనా? బాగా వేగిపోయాయి కదా, మనం తీసేద్దాం. ఓకేనా? నేను వేగిపోయాయి కదండి, ఇవైతే ప్లేట్లో తీసేసుకున్నాను. ఇప్పుడు ఎండుమిర్చి అదే ఆయిల్లోని ఎండుమిర్చి అయితే మరీ నల్లగా వచ్చినంత వరకు వేగించుకోకూడదు, కొంచెం లైట్గా వేగించుకోవాలి.
కొత్తిమీర కట్ చేసి ఉంచుకున్నాం కదా, అదైతే ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్లో మనం వేయించేసుకుందాం, ఓకేనా? మీడియం ఫ్లేమ్లో ఉంచాను. ఇది కూడా వేయించేసుకున్నాను. వేయించుకున్న తర్వాత కొంచెం లైట్గా వేగిన తర్వాత టమాటా కూడా వేసేస్తాను. ఒక టమాటా అయితే నేను కట్ చేసుకున్నాను. మాకు టమాటా పడదండి, అయినా టమాటా వేయాలి కదా అని ఒకటే వేస్తున్నాను. బాగా వేగిన తర్వాత తీసేసి కొత్తిమీర పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలో తింటే సూపర్. కొత్తిమీర ఎంత తీసుకున్నానో చెప్పలేదు కదా ఫ్రెండ్స్. కొత్తిమీర అయితే ఒక పెద్ద కట్ట ఒకటి తీసుకున్నాను. చూసారు కదా, వేగిపోయింది. వేగిన తర్వాత ఇదైతే నేను పోపు కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఎందుకంటే ముందుగా మనం ఎండుమిర్చి ఎక్కువ వేసాం కదా, పోపుకైతే నేను తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఓకే, పచ్చడి తయారీ విధానం చూసేసాం కదా. ఇప్పుడైతే మిక్సీ ఆడేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? ఇవైతే మిక్సీలో వేసేసుకున్నాము. చల్లరే కదా. ఎండుమిర్చి నేను ఎక్కువ వేసేస్తున్నాను, మీరు వేయకండి. చాలామంది కొంచెం మంది తక్కువ తింటారు, కొద్దిమంది ఎక్కువ తింటారు. అందువల్ల మాకైతే కారం ఎక్కువే ఉండాలి. నేనైతే ఎక్కువ వేసుకున్నాను, ఓకేనా? వేగిపోయింది ఫ్రెండ్స్, వేగిపోయింది. నేనైతే ఆఫ్ చేసేస్తున్నాను. ఇది ఆఫ్ చేసింది కొంచెం చల్లరాక అది కూడా మిక్సీలో మనం పప్పు దినుసులు ఎండుమిర్చి అనుకున్నాం కదా, ఇవి ఆడిన తర్వాత అది కూడా వేసేస్తాను. చల్లారాక మిక్సీ ఆడేసి పోపు పెట్టేయడమే. కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకుందాము. సరిపడినంత సాల్ట్ కూడా వేసేసాను. ఇప్పుడు మనం వేడి నీటిలో నానబెట్టుకున్నాం కదా చింతపండు, అది కూడా వేసేస్తాము. ఓకే, అబ్బా నూరు వేస్తుంది కదా పండు. ఇప్పుడు పోపు పెట్టేద్దాం మనం, ఓకేనా? ఆయిల్ ఎక్కువ వేయాలి, వేసాను, మళ్ళీ సరిపోతే వేస్తాను. ఎక్కువ వేసి ఇప్పుడు మనం పోపు పెట్టేద్దాము. ఇప్పుడు పోపు పెట్టేసాను కదా, ఇది బాగా కొంచెం వేగనివ్వాలండి, ఉడికించాలి. ఉడికిన తర్వాత ఒక మనం బౌల్లో తీసుకొని ఒక 1 మంత్ వరకు నిల్వ ఉంటుందండి. వేడి వేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుంది. ఫైనల్గా అయితే పచ్చడి అయితే సూపర్గా ఉంది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకుని తినేద్దామా మరి? ఇది చల్లారాక నేను ఒక బౌల్లో వేసేసుకుంటానండి. అంటే నిల్వ ఉంటే నిల్వ ఉంటుంది, లేకపోతే మేము వాడేసుకుంటే వాడేసుకుంటాము, అయిపోతే అయిపోతుంది ఈరోజే.
ఫైనల్గా ఇడ్లీలోకి అయితే సూపర్గా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి ఇంకా బాగుంటుంది. చూసారు కదా, ఇంకా ఫైనల్గా అయితే వీడియో ఇంకా నేను ఆఫ్ చేసేస్తాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చితే కనుక like, share, comment, subscribe friends. Please support Vijaya official 777. మళ్ళీ వస్తాను మీ ముందుకి టుమారో. నేను ఆ తర్వాత బౌల్లోకి తీసి పెట్టుకుంటాను. నేనైతే ప్రజెంట్ ఇలా చూపించేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. Bye bye, see you.